శేఖర్, శివ, శరత్ మంచి మిత్రులు. ముగ్గురు ఉద్యోగస్తులు, మంచి స్థాయిలో ఉన్నవారు. డబ్బుకి ఏం కొదవలేదు. వారు ప్రతిరోజు ఆఫీసుకి బస్సులో వెళ్ళేవారు. వారు ముగ్గురు బస్సు కోసం ఎదురుచూసే సమయంలో వారి ఆఫీసులోనే పనిచేస్తున్న రక్షిత రాక కోసం ఎదురుచూసేవారు. వారి ముగ్గురికి రక్షిత అంటే ఇష్టం. ఆ ఇష్టాన్ని ఆమెతో చెప్పాలని ముగ్గురు ఎప్పటి నుండో వేచి చూస్తున్నారు. ఒకరోజు శేఖర్ ధైర్యం చేసి రక్షిత బస్టాండ్కి వచ్చేదాకా ఎదురుచూసి రక్షిత దగ్గరికి వెళ్ళి, రక్షిత, నేను నిన్ను ప్రేమిస్తున్నాను. నువ్వంటే నాకు చాలా ఇష్టం. నిన్ను నా జీవిత భాగస్వామిగా చేసుకోవాలని ఆశపడుతున్నాను. నీకు ఏ కష్టం రాకుండా ప్రేమగా చూసుకుంటాను. నీ సంతోషం కోసం ఏం చేయమన్నా చేస్తాను. బంగారం, బట్టలు, బంగళా, విలాసాలు దేనికి కొదవ లేకుండా చూసుకుంటాను. ప్లీజ్ నా ప్రేమను అంగీకరించి నన్ను పెళ్లి చేసుకుంటావా అని అడుగుతాడు. శేఖర్ చెప్పినదంతా ప్రశాంతంగా విన్న రక్షిత శేఖర్తో ఇలా అంటుంది. శేఖర్, పెళ్లి జీవితం అంటే బంగారం, బట్టలు, బంగళాలు, విలాసాలు కాదు. వైవాహిక జీవితం బలంగా ఉండాలంటే ఇద్దరి మధ్య నిజమైన ప్రేమ ఉండాలి. నీ ప్రేమంతా ఆస్తిపాస్తులు, విలాసాలలోనే ఉంది. నీలాంటి వాడితో వివాహం నాకిష్టం లేదు అని సున్నితంగా కరాఖండిగా చెప్పగానే శేఖర్ అక్కడి నుండి వెళ్ళిపోతాడు. ఆవిడ కేసి తిరిగి చూడడు. ఈ సంఘటన జరిగిన కొద్ది రోజులకు శివ ఒకరోజు ఉదయం రక్షిత బస్టాండ్కి రాగానే, రక్షిత, నీతో ఒక విషయం చెప్పాలి. ఈ విషయం నీతో చెప్పాలని చాలా రోజులుగా ఎదురుచూస్తున్నాను. నేను నిన్ను ప్రేమిస్తున్నాను. నేను శేఖర్ లాంటి వాడిని కాదు. ప్రేమను డబ్బుతో ముడిపెట్టి చూడను. నేను నిన్ను ఎంతో ప్రేమగా చూసుకుంటాను. నాకు నువ్వంటే ఎంత ప్రేమంటే నా తల్లిదండ్రులను, తోబుట్టువులను కూడా నీకోసం వదిలేస్తాను. నిన్ను అంతలా ప్రేమిస్తున్నాను. ప్లీజ్ నా ప్రేమను అంగీకరించి నన్ను పెళ్లాడతావా అని అడుగుతాడు. శివ చెప్పిందంతా మందహాసంతో విన్న రక్షిత, నా కోసం తల్లిదండ్రులను తోబుట్టువులనే వదిలేస్తానన్న వాడివి రేపు నాకన్నా అందమైన అమ్మాయి కనిపిస్తే నన్ను వదిలేయవనే గ్యారంటీ ఏమిటి అనగానే రక్షిత అభిప్రాయం ఏమిటో గ్రహించిన శివ ఇక రక్షిత వంక చూడడం మానేస్తాడు.
శేఖర్ శివలను రక్షిత ఎందుకు తిరస్కరించింది అనే విషయాలు వాళ్ళిద్దరూ శరత్తో ఎప్పుడూ చెప్పుకోలేదు. కాబట్టి శరత్కి ఈ విషయాలేవీ తెలియవు. శరత్ ఒకరోజు రక్షిత వాళ్ళింటికి వెళ్ళి రక్షిత అమ్మా నాన్నల ఎదురుగానే రక్షితను ప్రేమిస్తున్న విషయం చెప్పి, అంకుల్, ఆంటీ, నేను ఉద్యోగస్తుడిని, ఆర్థికంగా లోటు లేదు. మీరు ఒప్పుకుంటే రక్షితను పెళ్లి చేసుకుంటాను. మా అమ్మా నాన్నలని మీతో వచ్చి మాట్లాడమంటాను. రక్షిత, నువ్వు నన్ను పెళ్లి చేసుకుంటే నిన్ను నేను మీ అమ్మా నాన్నలు ప్రేమించినంతగా ప్రేమిస్తాను. మా అమ్మా నాన్నలు నన్ను చూసుకున్నంత ప్రేమగా చూసుకుంటాను అనగానే, ఒక అమ్మాయిని తల్లిదండ్రులు చూసుకున్నంత ప్రేమగా చూసుకునేవాడికన్నా గొప్ప ప్రేమికుడు ఎవరుంటారు? రక్షిత ఆమె తల్లిదండ్రులు శరత్ ప్రస్తావనను సంతోషంగా అంగీకరిస్తారు. వారి పెళ్లి అంగరంగ వైభవంగా జరుగుతుంది. వారు ఎంతో అన్యోన్య దంపతులుగా అన్యోన్యంగా జీవిస్తారు.